ఏజేఎన్ న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో సహారా ఇండియా పరివార్ బోర్డు తిప్పేసింది. పేద మధ్యతరగతి ప్రజలు కూడబెట్టుకున్న కోట్ల రూపాయలతో ఉడాయించింది. రెండు వేల ఇరవై ఒకటిలో కళ్యాణదుర్గంలో సహారా ఇండియా పరివార్ పేరుతో సేవా కేంద్రం ఏర్పాటు చేశారు. వారం వారం కంతులు కడితే ఐదేళ్ల తర్వాత రెట్టింపు మొత్తం ఇస్తామని చెప్పడంతో చిరు వ్యాపారులు, దినసరి కూలీలు పొదుపు చేశారు. ఇందులో పనిచేసే ఉద్యోగులు ఆంజనేయులు, సలాం స్థానికులు కావడంతో ఖాతాదారులు కూడా నమ్మి వారం వారం కంతులు కట్టుకుంటూ వచ్చారు. అరటి పండ్ల వ్యాపారం చేసే వెంకటేష్ ఏకంగా పదిహేను లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఐదు సంవత్సరాల తర్వాత వెళితే త్వరలోనే చెల్లిస్తామని నమ్మబలికారు. సుమారు రెండు వందల మందికి పైగా ఖాతాదారులు సదరు బ్యాంకులో రెండు కోట్ల వరకు డిపాజిట్ చేసినట్లు తెలుస్తోంది. తమకు న్యాయం చేయాలని బాధితులు పోలీసులను ఆశ్రయించారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ ప్రారంభించారు.
అమ్మా, కొన్ని ఇట్లు పెట్టు, కొన్ని ఇట్లు పెట్టు. ఏ, ఉండు, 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 మన కింద ఎవరో బండి మీద పెడదామా? ఫోటో తీస్తావా అట్లే? తీసుకో. బాగా తీసుకో.
ఉండు ఉండు.
తీసుకున్నా.
కొంచెం అన్న అన్న వెనక్కి వచ్చాను.
వెనక్కి వచ్చేసి అన్న, వెనక్కి రా. అన్న, వెనక్కి వచ్చేసి, ఇంకా వెనక్కి వచ్చేసి.
ఇంకా మాకు దీంట్లో చాలా అమౌంట్ రావాలి సార్. ఇంకా ఒక నలభై వేలు డెబ్బై వేలు వరకు దీంట్లోకి ఎక్కియాలి అమౌంట్. ఇక్కడ వరకు వాళ్ళు రాస్తున్నారు కాబట్టి.
పేపర్ పట్టుకోమా.
చేయమ్మా, చేయి పట్టుకోవట్లా. ఇస్తారు ఇస్తారు, మళ్ళీ పట్టిస్తారు.
చాలా కష్టపడి మేము
సార్ ఒక్క నిమిషం.
వాళ్ళు చెప్తున్నట్లే మేము వింటూనే ఉన్నాం సార్. వస్తాయి మీ డబ్బులు ఆన్లైన్లో ఎక్కడ పోవు ఎక్కడ పోవు అని దానికి మేము రెండేళ్ళు అయింది ట్రయల్ అయిపోయి కూడా ఇంకా ఎన్ని రోజులని మా ఇంట్లో మా మొగ్గులు అయితే ఒక టార్చర్ కాదు సార్ మమ్మల్ని పెట్టుకుండేది. ఆ డబ్బులన్నీ తీసుకుపోయి బయట వాళ్ళకి కట్టినారు, మీరు మా డబ్బులు వెళ్ళేయండి, మా దగ్గర గలాట్లా పెట్టుకుంటున్నారు, ఇంట్లో చాలా టార్చర్ అయిపోయింది.
మాది కళ్యాణదుర్గం. సహారా ఇండియా పరివార్ వాళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చి లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే ఐదేళ్ళకి మీకు లక్షకు లక్ష వస్తుంది అంటున్నారు. ఇప్పుడు పోయి ఈ బాండ్ తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చి అడుగుతుంటే దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదని అంటున్నారు. వాళ్ళు ఏ రెస్పాన్స్ కూడా మాకు ఇవ్వడం లేదు సార్.
సహారా బ్యాంక్ వాళ్ళనా?
ఇప్పుడు ఏం చెప్తున్నారమ్మా వాళ్ళు?
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడే లేదు, ఇంకా సంవత్సరం కట్టాలా, ఇంకా ఆరు నెలలు కట్టాలా, ఏడు నెలలు కట్టాలా అని అంటూనే ఉండారన్న.
ఆ బ్యాంక్ మీద నమ్మకమే పోయింది.
అట్లా అంటూనే ఆ బ్యాంకే లేదని అంటున్నారు.
ఎన్ని రోజుల నుంచి కట్టినారు?
మేము నమ్మి కట్టినాము, మాకు నమ్మి ఇయ్యాలి కదనా.
ఐదేండ్లు ఒకరికి
అన్న ఇది
ఐదేళ్ళు
మూడేండ్లు ఐదేండ్లు ఎట్లా అంటే అట్లే రాపించుకున్నారు.
ఆల్ ఆల్
రాపించుకున్నారు.
ఐదేళ్ళ తర్వాత ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఏంది ఏంది లేదు. ఈ నెల ఆఖరిలో అంటారు, మళ్ళీ పోయిన నెల అంటారు. ఎన్ని చెప్పినా కూడా ఆ బ్యాంకే లేదంటున్నారు. ఇప్పుడు మాకు ఇది వచ్చేసి మాకు అసలు అవసరం, వడ్డీ ఒకటి ఇస్తే చాలా అయిపోయింది. అటు వాళ్ళు వడ్డీ వద్దు ఏమి వద్దు
మాకు గవర్నమెంట్ తరఫున సహాయం చేయండి.
మాకు ఇది అంతే.
మాకు ఇంకా కొంటే కంప్లైంట్ కానీ ఇచ్చేదేం ఖాయం.
మాకు మేము మాకు ఏదో మేము ఇంట్లో పరిస్థితులు ఎట్లున్నా నెల నెల కంపల్సరీ కట్టినాము వాళ్ళకి. అది వాళ్ళు ఇటు చేస్తారని మేము.
కళ్యాణదుర్గం మండలము ఈ సహారా బ్యాంక్కి అమౌంట్ ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అంజీ అనే మనిషి వచ్చి కట్టించుకుంటున్నాడు. తను చెప్పిండే ప్రకారము కొన్ని రోజులు వచ్చి అందరూ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి కానీ కట్టినారు. ఫస్ట్ లో కొంతమందికి ఇచ్చినారు. మేము అందరూ అట్లా ఇస్తాడు అని మేము మరి వాళ్ళని చూసి మేము కట్టినాము. చాలా మంది అందరూ ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు కట్టినాము. మా త్రీ టూ ఇయర్స్ నుంచి ఆ మనిషి అంజీ అనే మనిషి రాలేదు. ఏమి ఫోను స్పందించలేదు. ఫోన్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్పందించలేదు. ఏమి అంటే మళ్ళీ వన్ వన్ సిక్స్ మంత్స్ వాళ్ళ కొడుకు వచ్చాడు. మా మాకు ఇట్లా మా అమ్మకు బాగాలేదు హాస్పిటల్లో ఉండము అని తను కట్టించుకున్నాడు. సరేలే మేము ఒకసారి ఒక వన్ మంత్ అంతా కట్టుకోకున్నట్లుగానే బ్యాన్ చేసినాం. మేము కట్టలేదు, మీ డాడీ రావాలా మాట్లాడాలా అని అంటే సరే మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గర ఫోన్ చేపించినాడు. ఫోన్ చేపించినాక మీ అమౌంట్ ఏమి కాదు ఖచ్చితంగా వస్తుంది కట్టండి, ఇట్లా మా భార్యకి బాగాలేదు, నేను ఇక్కడ మేము హాస్పిటల్లో ఉండమని చెప్పినట్టు సరే అని కట్టినాము. కట్టినాక మళ్ళీ వాళ్ళు రాలేదు. మళ్ళీ సల్మాన్ అని సారు వచ్చినాడు. ఇక్కడ ఆఫీస్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ధర్మారం రోడ్డుకి ఆఫీస్ పెట్టినారు. పోయి మేము అడిగినాము, తను ఇట్లా చేసినాడు, తన గురించి ఏం పట్టించుకోవద్దండి, మేమున్నాము, మీ టైం అయిపోయినాక ఖచ్చితంగా మీ అమౌంట్ అంతా ఆన్లైన్ చేపించి గవర్నమెంట్ ఆన్లైన్ చేస్తుంది, గవర్నమెంట్ పరంగా మీ అమౌంట్ ఇస్తాము అని చెప్పారు. మేము అందరూ ఒకసారి పోయి అందరూ అడిగినాము. చెప్తున్నాడు మా టైం మీ టైం అయ్యేంత వరకు మీ కట్ట కట్టండి అని చెప్తున్నారు. సరే అని వచ్చినాము. ఇంకా మా కొంతమంది మాకన్నా సీనియర్స్ గా కట్టినారు. వాళ్ళు వన్ సంవత్సరం రెండేళ్ళైనా వాళ్ళు కానీ రాలేదు. సార్ సార్కి తిరుగుతున్నా మీ ఆధార్ సరిగ్గా లేదు, మీ అకౌంట్ సరిగ్గా లేదు, మీ ఇది లేదు అని ఏదో ఒకటి చెప్పి పంపిస్తున్నారు. ఇప్పుడు పోతే ఏమి వాళ్ళు ఏమి చెప్పడం లేదు. అందుకని మేము పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఇప్పుడు అందరూ వచ్చేసినాము. ఇక అందరూ అందరూ కానీ చిన్న చిన్న వ్యాపారాలు బండ్ల మీద పని చేసుకునే వాళ్ళే ఇక్కడ అందరూ. కానీ ఏదో రోజు పది ఇరవై వాళ్ళ పిల్లలు కానీ దాచిపెట్టుకునే అమౌంట్ ఇది.
పోలీసు.
ఏమీ లేదు, మీకు ఆన్లైన్ చేసేసినాము, మీరే మాకు చెప్పాలి అమౌంట్ పడిందని మేము చేసేసినాం. మీరు పోలీస్ స్టేషన్ పోయినా కూడా మీరు అక్కడ ఏం లేదు, వాళ్ళు ఏం చేయలేరు, మేము బ్యాంకు మాది గవర్నమెంట్ అయ్యింది, మీరు ఏం చేయలేరు అని వాళ్ళు చెప్తున్నారు సార్. ఈ నెల ఆఖరు అంటే ఈ నెల ఆఖరిలో వచ్చింది కానీ అమౌంట్ ఏం పడలేదు. ఆడ అమౌంట్ పడలేదని ఇంక అందుకని పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ కంపల్సరీ ఇవ్వాలని వచ్చినాం సార్. ఇది చాలా ఏళ్ళ నుంచి చెప్తానే ఉన్నాం, వాళ్ళు పట్టించుకోవడం లేదు. మళ్ళీ అది ఎట్లా చేస్తారు, మీరే ఏదో ఒకటి చేసి మాకు న్యాయం చేయండి సార్, అంతే ఇంకా.